BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కడపజిల్లా ప్రొద్దుటూరులో ఉద్రిక్తత. ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వరద రాజ్యాంగం. ప్రొద్దుటూరు పట్టణంలోని ప్రజాస్వామ్యం కూని వరద రాజ్యాంగంలో ప్రేక్షక పాత్ర వహించిన అధికారులు మరియు పోలీసు యంత్రాంగం. ప్రొద్దుటూరు నియోజకవర్గం గోపవరం గ్రామ పంచాయతీలో ఉప సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్న తరుణంలో వైయస్ఆర్సీపీ తరపున అధిక సంఖ్యాబలం 14 మంది సంఖ్యాబలం ఉన్నప్పటికీ దొడ్డిదారిలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉప సర్పంచ్ అభ్యర్థి రాఘవేందర్ రెడ్డిపై పాక్షికంగా దాడి చేస్తూ కిడ్నాప్ చేసే ప్రయత్నం చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి గారి ఇంటిలో పనిచేసే సభ్యులతో దొంగ ID కార్డును సృష్టించి ఎన్నికల్లో అప్రజాస్వామికంగా గెలవాలనే దుర్బుద్ధితో వరద రాజ్యాంగం అమలు చేస్తున్న ఎమ్మెల్యే వరద. ఉప సర్పంచ్ ఎన్నికల్లో పాల్గొనడానికి వెళ్లిన వైయస్ఆర్సీపీ వార్డు సభ్యులపై దాడులకు చేస్తున్న ఎమ్మెల్యే వరద అనుచరులు. అధికార పార్టీ ఎమ్మెల్యే వరదకు తొత్తులుగా వ్యవహరిస్తున్న పోలీసు యంత్రాంగం.